ఉమ్మడి కూటమి అధికారంలోకి రావాలనే ఆశయంతో ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల దిగువ శ్రీశైలం నుంచి తిరుమల దేవస్థానం వరకు పాదయాత్ర చేస్తున్నామని జనసేన పార్టీ నాయకులు దాసరి వెంకటేష్ యాదవ్, పి రమేష్ యాదవ్ అన్నారు. పాదయాత్ర చేస్తున్న ఈ నేపథ్యంలో కడప జిల్లా పోరుమామిళ్ల వరకు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న పోరుమామిళ్ల జనసేన పార్టీ నాయకులు శీలంశెట్టి లక్ష్మయ్య, నగిరి రమణయ్య, గాలి రామకృష్ణ, ఆర్ రామ్మోహన్, గాలి కాసయ్య, రాళ్లపల్లి ప్రసాద్, బండి మోహన్లు పాదయాత్ర చేస్తున్న జనసేన పార్టీ నాయకులను పార్టీ కార్యాలయంలోకి ఆహ్వానించి పూలమాలలు వేసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పోరుమామిళ్ల మండలానికి చెందిన శీలంశెట్టి లక్ష్మి మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రకాశం జిల్లా దోర్నాల నుంచి తిరుమల దేవస్థానం వరకు చేస్తున్న పాదయాత్రకు సంఘీభావం తెలుపుతున్నామని జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలిపారు. ప్రకాశం జిల్లా దోర్నాల జనసేన పార్టీ నాయకులు దాసరి వెంకటేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలనే ఆశయంతో ప్రకాశం జిల్లా దిగువ శ్రీశైలం నుంచి తిరుమల దేవస్థానం వరకు పాదయాత్ర చేపట్టి దర్శనం చేసుకుని రావాలనే సంకల్పంతో ఈ పాదయాత్ర చేపడుతున్నామని వారు అన్నారు.
అందరికీ నమస్కారం. సోదరా, మీరు ప్రకాశం జిల్లా అది పెద్ద మీరు వచ్చారు.
పెద్దదోర్నాల పెద్దదోర్నాల.
మీ ఆశయం ఏంది? ఎందుకు పాదయాత్ర చేస్తున్నారు? మీ మీ ఆశయం ఎందుకు పాదయాత్ర, ఎందువలన పోతున్నారు?
కొనసాగించేది.
ఇది పోయేదానికి మీ ఆశయం తెలియవచ్చు.
అందరికీ నమస్కారం. టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించినందుకు గాను, దాంతోపాటు భారీ విజయం టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కావాలని, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలని మా కోరిక మేరకు మేము మొక్కు తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కును మొక్కున్నాము. వాళ్ళిద్దరూ అసెంబ్లీలో అలా అడుగు పెడితే మేము పాదయాత్ర చేస్తామని మా పెద్దదోర్నాల గ్రామం నుంచి. అలాగే మేము అనుకున్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినారు. అలాగే పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు గాను మా దో పెద్దదోర్నాల గ్రామం నుంచి తిరుమలకి పాదయాత్రగా బయలుదేరి ప్రస్తుతం పోరుమామిళ్ల గ్రామానికి చేరుకున్నాం.
మేము పాదయాత్ర
పోరుమామిళ్ల గ్రామంలో జనసేన కా నాయకులు, కార్యకర్తలు మమ్మల్ని స్వాగతించి వాళ్ళు సత్కరించి నందుకు జనసేన నాయకులకి ధన్యవాదాలు.
శీలంశెట్టి లక్ష్మి.
ఆనాడు టీడీపీ అయితేమి, జనసేన అయితేమి, బీజేపీ అయితేమి, మన పవన్ కళ్యాణ్ పిలుపు పిలుపు మేరకు ఆశయంతో, అదే ఆశయంతో మన సోదరులు కష్టపడి కష్టపడి పనిచేసినందుకు వాళ్ళ ఫలితం దక్కినందువలన ఈ రేపు పాద పాదయాత్ర మొదలుపెట్టిండు. దోర్నాల దోర ప్రకాశం జిల్లా దోర్నాల నుంచి మొదలుపెట్టి ఇప్పటికి ఇవాళ పదో తేదీ ఇవాళ ఇవాళకి ఇక్కడ చేరుకోవడం జరిగింది.
వాళ్ళ ఆశయం నెరవేరినందుకు మేము కూడా వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ ఏడుకొండ స్వామి ఉండడు అనేది ఇది ఒక నిదర్శనం. కానీ ఆ ఏడుకొండ వాడు ఏదైతే ముక్కున్నామో అన్నీ నిలబడతాయని నిల నిలబడతాయని అందరికీ తెలుసు. మేము కూడా గతంలో పాదయాత్ర చేసాం, మేము కూడా త్వరలో పోవాలా, అది ఎప్పుడు పోవాలో ఆయనే పిలుపు పిలిపి పిలుపు ఇచ్చుకుంటాడు, పిలిపించుకుంటూ పో పోగలుగుతాము. ఈ కూటమిలో పవన్ కళ్యాణ్ ఏదైతే ఓటమి ఓటు శీలం అనే భాగంలో ఏదైతే చెప్పాడో ఆనాడు ఆ ఆశయం నెరవేరింది. కాబట్టి జనసేన ఎక్కడైతే అభ్యర్థులు నిలబెట్టిందో వాళ్ళకు అందరూ సహకరించి గెలిచినందుకు, అట్లనే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే మొత్తం కూటమి అభ్యర్థులు ప్రతి చోట బీజేపీ అయితే జనసేన అయితే కూటమిలో భాగంగా గెలిచినందుకు సగు సందర్భంగా ఈనాడు ఆనాడు ఏడు ఏడుకొండ స్వామిని ముక్కునే ముక్కునేది కాబట్టి వాళ్ళు వాళ్ళ ముక్కు నిలబెట్టి నెరవేర్చినందుకు ఆ ఏడుకొండ స్వామి కాడికి పాదయాత్ర అంటే ఆశామాష కాదు. దోణాలు అంటే ప్రకాశం జిల్లా దోణాలు ఉమ్మడి మూడు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసిన మన సోదరులకు మనస్ఫూర్తిగా జనసేన తరఫున మా మా నాయకుడు పవన్ కళ్యాణ్ తరఫున వాళ్ళు వాళ్ళు కూటమిలో భాగంగా వీళ్ళకు మంచి జరగాలని, ప్రజలకు మంచి జరగాలని ఏడుకొండ వారిని మేము మా నాయకుడి తరఫున మేము తెలిసి ఉంచి నమస్కరించుకుంటాము.
మూడు వందల యాభై కిలోమీటర్లు, మూడు వందల యాభై ధన్యవాదాలు ధన్యవాదాలు.
కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరికి న్యాయం న్యాయం జరిగే విధంగా ఉండాలని మన సోదరులు కూడా అజ్ఞా ఏడుకొండ స్వామి ఎలగలగా ఉంటారని నేను మనస్ఫూర్తి కోరుకుంటే జై జనసేన, జై జనసేన, జై.
జై జనసేన.